ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, స్థాన యోగము, పునర్వసు నక్షత్రము 4 పాదములు అనగా, పుష్యమి నక్షత్రము 4 పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి ఆదాయంలో చూసుకుంటే చాలా వరకు అభివృద్ధి, ఖర్చులో ఎంత సంపాదించినా కూడా ఖర్చు ఎక్కువగా కనబడుతుంటుంది. మరి ఇలాకి చేయాల్సిన కార్యక్రమాలు చాలా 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 అనుకుంటారు, కానీ ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో ఒక సమస్య వచ్చి పడిపోతుంటుంది వీళ్ళ మీద. ఒకటి అనుకుంటే ఇంకోటి, ఇంకోటి అనుకుంటే ఇంకోటి, అలాంటి సమస్యలు కొన్ని లేనిపోయిన సమస్యలు అనేది కొన్ని కనబడుతున్నాయి. మరి 1 2 3 సంవత్సరాల నుంచి ఎన్నో రోజుల నుంచి కష్టపడుకుంటూ పోరాడుకుంటూ వస్తున్నారు. కానీ ఎంత కష్టపడ్డా కూడా అభివృద్ధిగా రాకోకుండా కుటుంబ సమస్యల్లో కొంచెం సతమతం అయిపోయి, కుటుంబంలో కూడా కొన్ని ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. అలాంటి మంచి అవకాశంలో కూడా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకి మంచి పంట, మంచి అభివృద్ధిగా వచ్చే సిచ్యువేషన్ చాలా వరకు కనపడుతుంది. కాబట్టి మీరు దేంట్లో అంటే దాంట్లో ఒకరికి మధ్యరికత కానీ, ఒకరికి సంతకం కానీ, ఒకరికి నేను అంటూ ఆమీను జామీను కానీ అలాంటి అనేది మీరు ఉండకూడదు. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతుంటాయి. దానివల్ల నమ్మిన వాళ్ళు మనల్ని ఎవరో మోసం చేయరు. మన పక్కన వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే మనల్ని ఎన్నుపోటు పొడుస్తారు. ఎన్నుపోటు అంటే మన దగ్గర ఉండి మనం చేసే పనులన్నీ గ్రహించి మన వీక్నెస్ని బట్టి వాళ్ళు మనల్ని దెబ్బతీస్తుంటారు. అలాంటిది సమస్య అనేది ఒకటి కనబడుతుంది. మరి ముఖ్యంగా మరి ఈ సంవత్సరంలో వీళ్ళకి కొన్ని స్థానాలు అనేది అంటే ఇల్లు కట్టాలని తీయాలని చాలామందికి చాలా చాలా విధానాలకు కోరికలు ఆలోచనలు ఉంటాయి. మరి వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి ఒక అవకాశం అనేది రాబోతుంది. దాంట్లో మరి ఆ భూమి సమస్యలు అనేది మాకు ఎప్పుడు ఎదురవుతుంది, ఆ స్థాన ప్రాప్తి అనేది మాకు ఎప్పుడుగా కలుస్తుందా అనేది చాలామంది చాలా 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 విధానాలుగా పోరాటం చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి పోరాడినా కూడా వాళ్ళకి దక్కని టయాలల్లో ఇప్పుడు దక్కపోతుంది. అంటే వాళ్ళకి ఒక స్నేహితు రూపం నుంచో కానీ, లేదా ఒక భార్య తరపు నుంచైనా కానీ, లేదా వాళ్ళ కడుపులో పుట్టిన బిడ్డల నుంచైనా కానీ, లేదా వాళ్ళు చేయాల్సిన డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళ నుంచైనా కానీ ఒక స్థాన ప్రాప్తి, ఒక ఇల్లు కొనుక్కునే మార్గము అతి దగ్గరలోనే కొన్ని కనపడుతున్నాయి. అది ఊహించని అదృష్టము, ఊహించని విధానము ఇలా జాతకంలో ఉంది. మరి ముఖ్యంగా ఈ ఎగసాయదారులకి ఈ విధంగా కనబడుతుంది. మరి ఉద్యోగం చేయాల్సిన వాళ్ళకి, బిగినెస్ చేయాల్సిన వాళ్ళకి, వాళ్ళకి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, కొన్ని స్థాన మార్పులు, ఇల్లు కాబట్టి కొన్ని వాహనముల్లో కూడా కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్ కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశి వాళ్ళకి మెయిన్గా ఒక స్త్రీ వల్ల దిశ తిరిగే మార్గం కనబడుతుంది. అది ఊహించని సంఘటన ఎదురవుతుంది. మరి వీళ్ళకి భూమిలో బంగారం దొరికే అదృష్టం కూడా ఇలా జాతక యోగంలో కూడా కొంచెం కనబడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి ఇల్లు శత ప్రయత్నాలు చేసుకుంటూ కుటుంబాన్ని గురించి పోరాడుకుంటూ వస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఒక మంచి అద్భుతమైన విధానం అనేది అతి దగ్గరలోనే కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఎంత చేసినా కూడా వీళ్ళ మీద నరఘోష ఎక్కువగా ఉంది. అంటే ప్రజల వేడుపు, ఏమి సంపాదించకపోయినా ఏమీ లేకపోయినా కూడా అబ్బో వచ్చేసావు, బాగుపడ్డావు, అభివృద్ధిగా వచ్చేసావు అని చాలామంది ఇలా జాతకంలో కనబడుతుంది. ఎందువల్ల అంటే వీళ్ళు ఏ విషయమైనా కూడా యథార్థంగా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించరు. వీళ్ళ దగ్గర నటన అనేది ఉండదు. ఏదైనా మొహంలో మాట్లాడేస్తారు. ఎస్ అంటే ఎస్, నో అంటే నో. అలాంటి మనస్తత్వం గల మనుషులు వీళ్ళు. కాబట్టి వీళ్ళకి మేనుగా మరి వీళ్ళకి ఆరోగ్య సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి దీంతో పాటు మరి వీళ్ళకి సంతాన విధానాలలో కూడా కొంత లేటుగా కావటం, మరి గురు బలం తగ్గిపోయింది వీళ్ళకి. గురు బలం, ఆ గురు బలం వలన వీళ్ళు ఎంతలా పనైనా కూడా అవలీలగా చేసేవాళ్ళు కూడా ఆ గురు బలం వలన డౌన్ అయిపోతుంటారు. మరి అది ఎందువల్ల ఇలా జరుగుతుందా అనేది వాళ్ళకే తెలియక వాళ్ళు ఎక్కడెక్కడో పోయి పూజలు చేయించుకొని, పునస్కారాలు చేయించుకొని, ఎన్నో విధానాలు చేయించుకున్నా కూడా వాళ్ళకేం అంతు పట్టగా చాలా వరకు బాధపడుతూ ఉంటారు. మరి ఇలాంటి బాధపడే వాళ్ళకి ఒక మంచి ఒక అవకాశం అనేది ఒకటి రాబోతుంది. అది ఊహించని అవకాశము, ఊహించని మలుపు, ఊహించని విధానము ఇలాగ వచ్చే సిచ్యువేషన్ కనబడుతుంది. కాబట్టి స్థానం అనగా వీళ్ళ ఇంట్లో ఉండాల్సిన అన్నదమ్ముల్లో కానీ అక్కజల్లెల్లో కానీ ఎన్నో రోజుల నుంచి దూరం అయిపోయిన వాళ్ళందరూ ఇప్పుడు ఒక అందునుగా, ఒక కుదురుగా, ఒక విధానంగా కలిసి యోగం అనేది రాబోతుంది. కాబట్టి మీరు ఊహించరు, ఫలానా టైంలో మేము ఇలా అవుతుంది, ఇలా కలుసుకుంటామని కూడా మీరు ఊహించరు. అలాంటి సంఘటన కూడా మీకు ఈ ఉగాది లోపులోనే మీకు కనబడుతుంది. దానివల్ల మీకు ఆ బంధువు మిత్రుల వల్ల మీకు మంచిది, విజయం జరుగుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కొన్ని భూమి సమస్యలు, కొన్ని రావాల్సిన ఆస్తులు కానీ, కొన్ని భార్య నుంచి కానీ, భర్త నుంచి భార్యకు కానీ, భర్త నుంచి భార్యకు కానీ, తర్వాత వాళ్ళ తాతల నుంచి ఉండాల్సిన ఆస్తులు అయినా కానీ కొన్ని రావాల్సినవి అనేది అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ముఖ్యంగా ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా ఏదో ఒకటి అడ్డొచ్చి పడిపోతుంటుంది. ఎందువల్ల అంటే వీళ్ళ మీద ఆ దిష్టి ప్రభావము ఎక్కువగా ఉంది. దేనివల్ల అంటే వీళ్ళకి పూజాబలం తగ్గిన దాని వలన, గురుబలం తగ్గిన దానివల్ల ఇలాగ సమస్యలు ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి గురుబలం పెరగాలి అంటే మరి ఇలా ఏం చేయాలి, మరి ఏం చేస్తే వీళ్ళకి బాగుంటుంది? మరి గురుబలం పెరగాలంటే వీళ్ళు పూజా కార్యక్రమాల్లో కొంత పాల్గొవాలి, కొన్ని దేవుడు దర్శనాలు కొన్ని చేసి రావాలి. దాంతో పాటు వీళ్ళకి అన్నిటికన్నా అన్నదానం చాలా గొప్పది. ఆ అన్నం అనేది చాలామందికి అన్నదానం అనేది ఇలా చేతుకుంటా కొంచెం పెట్టాలి. ఆ అన్నదానం చేసిన దానివల్ల, లేదు ఫలానా ఒక గుడికి వెళ్ళారనుకోండి, అక్కడ ఒక స్వీటు లాంటిది కానీ ఏదన్నా ఒక వస్తువును తయారు చేసుకొని పోయి అక్కడ 10 మందికి పెట్టాలి. ఇలా చేతుకుంటా పెడితే చాలా మంచిగా జరుగుతుంది. ఆ గుడికి వెళ్ళిన వాళ్ళు ఆ దేవుడు దర్శనం చేసిన తర్వాత, ఆ ప్రసాదం తీసుకున్న తర్వాత, అబ్బా చాలా బాగుంది ఈ ప్రసాదం అని అంటారు. అందరూ అలా అనరు కదా, బాగోలేదని ఎవరు అనరు కదా. అందువల్ల ఆ ప్రసాదం బాగున్నది అని అన్నారనుకోండి, మీకు గురుబలం పెరిగిపోతుంటుంది. ఇక ఆ గురు దశ పెరుగుతుంటుంది. ఆ గురు దశ పెరిగిన కానించి ఆ భగవంతుడు దయ వలన మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం మీ కులదేవుడు అంటే మీ తాతల ముత్తాతలు ఉండాల్సిన కులదేవుణ్ణి దర్శించుకొని, దాంతోపాటు మీరు ముఖ్యంగా లక్ష్మీ దేవత అష్టలక్ష్మి ఆమెను మీరు పూజించినట్టుగైతే మీ మీద ఉండాల్సిన కష్టాలు, దరిద్ర దోషాలు అన్నీ పటాపంచలే వెళ్ళిపోతాయి. మనశ్శాంతి అనేది ఉంటుంది. మళ్ళీ మీరు కొత్త జీవితంలో అడుగుపెట్టే యోగం అనేది కనబడుతుంది. మరి మీరు కొత్త కొత్త కార్యక్రమాలు కూడా మీరు పూర్తి చేయే యోగం అనేది కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుకైతే, ఈ కింద ఉండాల్సిన మా వెబ్సైట్ నెంబర్ని ఒకసారి మీరు ఓపెన్ చేసినట్టుకైతే మేము ఏమేమి చేస్తున్నాం ఏమిటా అనేది మీకు మా గురించి మీకు తెలుసుకుంటారు. మీకు ఏ సందేహం ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి బాధలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ స్థితిగతులను బట్టి ఏ సమస్య అయినా కూడా దానికి పరిష్కారం చేయగలుగుతాము. ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని బంధించేసి, దాని గ్రహాన్ని బంధించి దాన్ని పారదోలుతాము. ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.